జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం ఎస్సి బాలుర వసతి గృహంలో పగిడిపల్లి గ్రామానికి చెందిన తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థి పురాణం సంతోష్ చలివాగులో ఈత కోసం వెళ్లి మృతి చెందాడని తెలియడంతో మృతదేహాన్ని బాలుర ఎస్సీ హాస్టల్ వసతి గృహం నందు ఉంచి ఆందోళన చేపట్టారు. బాలురు ఎస్సీ హాస్టల్ వార్డెన్ నిర్లక్ష్యం వల్లనే తమ మనుమడు పురాణం సంతోష్ మృతి చెందాడని కుటుంబ సభ్యులు ఆరోపించారు.
సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు ఉన్నప్పటికైనా మాత్రం ఈ మనిషి బయటికి వెళ్ళింది ఏంది? ఏ టైంకి వెళ్ళిండు? ఆ?
ఏంటిదే
సార్, ఆ? మీరు బెదిరిస్తే బెదిరేది కాదు. ఈ అబ్బాయి ఆ, అదేంది మేము చెప్పే
బెదిరించడం కాదు, ఎందుకు బెదిరియాలి? ఇక్కడ స్కూల్ పిల్లలు చదువుకునే కాడికి నువ్వు ఇక్కడికి వచ్చేసేది ఎట్లా చెప్పండి?
ఆ?
మీరు ఎట్లా మీరు ఎట్లా చేస్తారు? బెదిరి బెదిరించేది ఏముందా?
మీరు బెదిరిస్తారు.
ఎవరు ఎట్లా?
మీరు ఎలాగనా?
ఏ, చెప్పు.
ఈ అబ్బాయి ఏమైంది ఇప్పుడు? ఈ అబ్బాయి ఏమైంది? ఈ అబ్బాయి
ఈ అబ్బాయి ఏది అవుతాను సారు? మీరు ఏవో ఓకే కాదంటారు, ఇక్కడ స్కూల్ పిల్లలని మీరు మాట్లాడతారు. ఆగు రూల్
ఆటోలు కానీ ఇక్కడ అధికారులు కానీ ఏం చేసిండ్రు? ఈ అబ్బాయి
ఏంది?
ఇప్పుడు ఈ అబ్బాయితో
ఏ టైంలో వేయిండు? ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. దాన్ని గమనించి మీరు మాకు బాగు చేయండి, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి
తప్పకుండా నువ్వు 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 నీ
పిలిపియండి, పిలిపియండి సార్ అంటున్నా. ఈ ఆటని ఈ ఆటని పిలిపియండి, ఈ ఆటని.
వాళ్ళు ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేస్తాం. మీకు న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని నమ్మండి. సస్పెండ్ సస్పెండ్ కాదు, సస్పెండ్ కాదు, సస్పెండ్ కాదు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మీకు న్యాయం చేస్తాం. దయచేసి నా మాట వినండి. ఇప్పుడు మీరు ఎట్లా?
కానీ కానీ కానీ.
మొగల పిల్లలు మొత్తం చదువుకుంటాను. మాది టేకుమట్ల మండలం. అది మొత్తం అడిగి మొత్తం రెండు బట్టి కుదర సార్లు తీసుకుపోతారట. ఆకు ఆకు తీసుకుపోతారట. తీసుకుపోయి ఆకు చూపెట్టారు. మళ్ళీ అదే బాకు అయిన తర్వాత మొత్తం సార్లు మొత్తం ఏమన్నారో లొల్లి పెట్టినట్టు పెట్టినట్ట. ఒక రోజు తీసుకుపోతారట పాంచాను. తీసుకుపోయి కూడా ఆకు చూపెడితే అదే ఆకు మేము పోయారు పాంచాను. వాళ్ళ తర్వాత పడి చనిపోయాడు.
అదే అదే తోవ కాబట్టి పిల్లలు మీరు
సో సార్ తీసుకుపోయారట మొత్తం. సో ఈతకు మూడు సార్లు నాలుగు సార్లు తీసుకుపోయారట పాంచాను.
తెలవని
అది చూపెట్టిర్రు.
అది బాధ.
అదే లెక్క పోయి తర్వాత చనిపోయిండు పాంచాను. మా మనవడు మొత్తం తర్వాత మొత్తం ఆయన తిట్టిందినే పోతాడు పోతాడు వాడు. నేను మాట్లాడినా పోతాడు. అవి అసలు మాటలు మొత్తం మొన్న రాక అన్నాడు. ఇక సార్లు కూడా కోపం చేస్తాడని కూడా చెప్పిండు వచ్చి మాకు చెప్తే కూడా ఆయన ముందు సార్ల ముందు ఏమన్నా అనకు వాళ్ళ ముందు సార్ రాత్రుల ముందు చదివిస్తారు అని చెప్పినాం. చెప్తే చదివి తాత అని చెప్పాను. నువ్వు వచ్చిన మొన్న కూడా వచ్చి చెప్పిన బాధ్యత మీరు ఏమనుకున్న తర్వాత మొత్తం సారు మొత్తం మంచిగా చదువుకోమని చెప్పాలని చెప్పాను. అసలు మొత్తం బలాన్ని మొత్తం తర్వాత మొత్తం ఏది లొల్లి పెట్టి మొత్తం తర్వాత అవతలకి వెళ్ళి కొట్టిరు. ఎల్లగొట్టి ఎల్లగొట్టిన తర్వాత మొత్తం ఏది లొల్లి పెట్టి మొత్తం ఎల్లగొట్టిండ్రు. పాంచన మొత్తం ఏది ఆ పొలాలు పట్టించుకోవాలి. పాంచని పట్టించుకోక చిన్న మొత్తం మరణం అయిపోయింది పాంచన మొత్తం కానమత నా అసలు మొత్తం రామత మనవడు పాంచాను. తండ్రి పొలగాడు పాంచాను పాంచ కానమత ఏం చెప్తారో చేయండి పాంచాను కానమత సార్లు అది పాంచాను. పన్నెండు.